చెట్టు కింద పడే ఆకులు చెత్త కాదు, ఎరువు. గాలికి ప్రయాణించే మట్టి దుమ్ము కాదు, జీవ వైవిధ్యానికి సొమ్ము. పచ్చదనంతో పరవశించే ప్రకృతికి ఏదీ వ్యర్థం కాదు. కోతి సగం తిని పడేసిన పండు చెట్టు అవుతుంది. గింజలు తిన్న పిట్టల రెట్టలు మట్టికి సత్తువనిస్తాయి. చీమలు లేని చోటు లేదు, అందుకే భూమి మీద చెత్త లేదు. అప్పుడొచ్చాడు మానవుడు, సరికొత్త చెత్త తెచ్చాడు. మనిషి మనుగడ మొదలుపెట్టి మెట్టు మెట్టు పైకి కట్టి ఎట్టి దానినైనా కొల్లగొట్టి మేడపై మేడలేపి ఊరు వాడను విస్తరించి మనిషి మనసుకు గోడ కట్టాడు. గోడల మధ్య గాలి లేక, మోడర్న్ మెదడుకు కిటికీ లేక ఇల్లు మొత్తం పట్టిన దుమ్ము చిమ్మగా చెత్త బుట్టలో చేరింది. కూరగాయల తోలు తొడిమెలు, ఖాళీ అయిన కూల్ డ్రింక్ బాటిళ్లు, పొద్దున్నే పాల ప్యాకెట్లు, సాయంత్రం స్నాక్స్ కవర్లు, రాత్రి మిగిలిన కూరలు, మాంసం ముక్కలు, ఎముకలు అన్నీ చెత్తై బుట్టలో చేరాయి. ఉదయాన్నే వచ్చాడు సూర్యుడు. ఆ వెనకలే వచ్చాడు ఒక పౌరుడు. చెత్తవాడొచ్చాడని ఇంటావిడ అరిచింది. చిన్నపిల్ల చెవినపడి వంటింట్లో గురికింది. కుడి చేత్తో ముక్కు మూసి ఎడమ చేత బుట్ట పట్టి కంపు కంపని బయటకొచ్చి చెత్త బుట్ట కింద పెట్టి ఇంటి లోపల కురికింది. నిమిషమైన పట్టలేము, కంపు తట్టుకోలేము. నిమిషమైన పట్టలేము, కంపు తట్టుకోలేము. ఇంటికొచ్చి శుభ్రపరిచేవాడిని చెత్తవాడంటున్నాం. ఇంటికొచ్చి శుభ్రపరిచేవాడిని చెత్తవాడంటున్నాం. చెత్త వేస్తాం, చెత్త చేస్తాం, చెడు వాసనకు దారి తీస్తాం. మనం కాదా చెత్తవాళ్ళం? చెత్త వేస్తాం, చెత్త చేస్తాం, చెడు వాసనకు దారి తీస్తాం. మనం కాదా చెత్తవాళ్ళం? శుద్ధి చేసే బుద్ధి ఉన్న వాడు కాదు చెత్తవాడు. శుద్ధి చేసే బుద్ధి ఉన్న వాడు కాదు చెత్తవాడు. పరిశుభ్రపరిచేవాడు పరిశుద్ధాత్ముడు.
ఓ.